రాష్ట్ర వ్యాప్తంగా నిజానికి అధికార పార్టీ ఎన్ని రకాలుగా ఈ ఎన్నికల్లో సామధాన భేద దండోపాయాలు ప్రయోగించే ప్రయత్నం చేసినా వారు స్పష్టంగా ప్రజల మనసు గెలుచుకోవడంలో విఫలమైనారని అని చెప్పుకోక తప్పదు మరి సాధారణంగా ఎన్నికలు మీరు ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు గాని మున్సిపల్ ఎన్నికలు కానీ చూస్తే అధికారంలో ఉన్న పార్టీకి ముఖ్యంగా ఇంకో రెండు మూడేళ్లు ఉండే అవకాశం ఉన్నప్పుడు అధికారంలో కొనసాగే అవకాశం ఉన్నప్పుడు మరి ఇది అధికార మార్పిడి కోసం జరిగేది కాదు కదా అనే ఆలోచన ఈ మధ్యన దేశవ్యాప్తంగా ప్రజల్లో కనబడుతూ ఉన్నది కానీ దానికి భిన్నంగా తెలంగాణలో మీరు చూసినట్టయితే మొన్న పంచాయతీ ఎన్నికల్లో రెండేళ్లు తిరగక ముందే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తూ దాదాపు నలభై శాతం గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీ కట్టబెట్టారు మరి ముఖ్యమంత్రి గారు లెక్క ప్రకారం తీసుకున్న ఆయన ఆయన బయటకు వచ్చి కూర్చొని ప్రశ్నలు మేము చెప్పిన లెక్క ప్రకారం చూసుకున్నా ఆయన సహజంగానే మా తక్కువ చేసి చెప్తాడు కాబట్టి ముప్పై రెండు శాతం అక్కడ ముఖ్యమంత్రి గారి లెక్క ప్రకారం కూడా మాకు సర్పంచుల్లో ప్రజలు గెలిపించారు నాలుగు వేల పైచీలకు గ్రామాల్లో మా సర్పంచులు గెలిచారు అట్లాగే ఈరోజు మున్సిపల్ ఫలితాలు చూస్తే కూడా డెఫినెట్గా గతంలో ఎవరెవరైతే ఏదేదో మాట్లాడినారో వారందరూ నోర్లు మూతలు పడే విధంగా ఇవాళ మరి మెరుగైన ఫలితాలే సాధించాము ఓవరాల్గా చూసుకున్నట్టయితే నాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు రెండు వేల ఐదు వందల ఎనభై చిల్లర వార్డులలో పోటీ అయింది మొత్తం నూట పదిహేడు మున్సిపాలిటీలు కార్పొరేషన్ కలిపి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ప్లస్ వార్డ్స్లో మరి ఎన్నిక జరిగితే బీఆర్ఎస్ నాకున్న ఈ నిమిషానికి ఉన్న రిపోర్ట్ ప్రకారం దాదాపు ఏడు వందల ముప్పై దాకా మాకు ఇప్పటికే ఫలితాలు వచ్చినాయి ఇంకొక పదో పదిహేనో పెరిగితే పెరగవచ్చు ఓవరాల్గా ఏడు వందల నలభై ఏడు వందల యాభై దాకా వస్తాయి వార్డులు అనేది మా అంచనా అంటే దాదాపుగా మీరు చూసుకున్నట్టయితే ఒక ముప్పై శాతానికి పైగానే ఇక్కడ కూడా ఫలితాలు వచ్చినాయి దానికంటే కూడా ముఖ్యంగా చాలా వీరోచితమైన పోరాటం నిజంగా చెప్పాలంటే కొన్ని కొన్ని చోట్ల ఇవాళ అధికార పార్టీ తట్టుకోలేక ఇవాళ గద్వాలలో ఒక వార్డులో నాలుగు సార్లు రీకౌంటింగ్ చేయించారు అంటే కాంగ్రెస్ గెలిచేదాకా రీకౌంటింగ్ చేసి ఆఖరికి ఒక ఓటుతో గెలిచిందని చెప్పి అధికారులను అడ్డం పెట్టుకుని గద్వాలలో ఒక వార్డు నెగ్గే ప్రయత్నం చేసినారు వర్ధనపేటలో ఈ నిమిషానికి మనం ఇక్కడ మాట్లాడుతున్నాం అక్కడ ధర్నా నడుస్తుంది మా కౌన్సిలర్లను ఎత్తుకొని పోయి గెలిచిన కాడ రీకౌంటింగ్ నాలుగు సార్లు చేసి అక్కడ కూడా ఇదే ప్రయత్నం చౌటుప్పల్లో ఇదే రకమైన ప్రయత్నం అంటే అధికారులను అధికార యంత్రాంగాన్ని అధికార బలాన్ని అడ్డం పెట్టుకొని గెలిచినమా అంటే గెలిచిన అనిపించుకోవడానికి సాంకేతికంగా నాన్న తంటాలు కాంగ్రెస్ పార్టీ పడతా ఉన్నది అయినప్పటికీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం నూట పదిహేడు మొత్తం పట్టణాల్లో జరిగిన ఈ ఎన్నికల్లో మాకు ప్రత్యక్షంగా డైరెక్ట్గానే మాకు డైరెక్ట్గా అంటే ఎవరి అవసరం లేకుండా నేరుగా దాదాపు పదిహేను నుంచి పదహారు నేరుగా గెలుస్తున్నాము పరోక్షంగా ఎందుకంటే అక్కడ మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నాం అక్కడ కూడా ఇంకో దాదాపు పది పదిహేను చోట్ల అవకాశాలు ఉన్నట్టుగా నాకు సమాచారం ఉంది చూద్దాం మరి ఇప్పుడు అల్టిమేట్గా పదహారు తారీఖు నాడు అన్ని విషయాలు తెలుస్తాయి